CLUETODAY News కి స్వాగతం. నా పేరు రితు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ శివార్లో ఉన్న గుట్టపై ప్రకృతి వనం ఏర్పాటును వ్యతిరేకిస్తూ హిందూ సంఘాలు నిరసన తెలియపరచడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే 249 సర్వే నెంబర్లు గల స్థలంలో ప్రకృతి వనం ఏర్పాటు చేయడానికి మండల అధికారులు ఎంఆర్ఓ ప్రవీణ్ కుమార్, డిపిఓ సతీష్ రెడ్డి, ఎంపీటీఓ రమేష్ చంద్ర కులకర్ణి, ఎంపీఓ అంజనీదేవి, ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి అక్కడికి వచ్చి స్థలాన్ని పరిశీలించడానికి రాగా శివాలయం అని నిరసన వ్యక్తం చేశారు.
మీరు ఎందుకు పెడుతున్నారు పల్లె ప్రకృతి?
కమ్యూనల్ చేస్తున్నారు, మీరే కమ్యూనల్ చేస్తున్నారు ఇష్యూ.
ఎందుకు? ప్రజల ఆరోగ్యం బాగుండాలి అని కడుతున్నారు. మీరు వృద్ధులు గుట్ట ఎక్కగలుగుతారా? గుట్టలు ఎక్కుతారా? వృద్ధులు ఎక్కరు కదా. సాఫ్ జాగుందా?
హిందువులు ఏం చేయాలన్నా వీళ్ళకు ఏడమైనా ఇవే నడుస్తున్నాయి.
రోడ్డు దాటుతారు, సాఫ్ జాగున్నది మంచిగా.
హిందువులకు సంబంధించిన ల్యాండ్ల మీదే అవుతున్నాయి.
ఇది సార్, ఈద్గా దగ్గర పక్క మళ్ళీ జాగుంది కదా సార్, పడ కట్టండి. వృద్ధులు గుట్ట ఎక్కలేరు కదా, వృద్ధులు ఎక్కగలుగుతారా?
డెవలప్ చేయాలంటే కూడా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే ఇక్కడ కొన్ని సంవత్సరాల సంది ఎవడు రాకొచ్చిండు
కింద
ఖర్చు ఎక్కువ అవుతుంది మళ్ళీ.
అనుకుంటున్నారు వీళ్ళంతా.
చేసుకుంటే అయిపోతుంది కదా.
కింద సాఫ్ జాగా లెవెలింగ్ చేయాలి, అది చేయాలని డబ్బులు ఎక్కువ అవుతాయి.
అది కాదు, ఎవడు రాకొచ్చిండు పాడుపడ్డది కదా అనుకోని చెప్పేసి ఇష్టమైన నిర్ణయాలు తీసుకుంటే అయిపోద్దా?
కింద సాఫ్ జాగున్నది, గవర్నమెంట్ కూడా డబ్బులు మిగిలిపోతాయి. సాఫ్ చేయాల్సిన అవసరం కూడా లేదు అక్కడ.
ఒక గుంట కాదు, మీరు ఒక చెట్టు పెట్టండి అవతల పోయి బరాబర్ ఒప్పుకుంటా సార్.
ఎట్లా అది కాదు ఉపేందర్, రెండు గ్రామాల మధ్యలో ఉంది, ఏం లేదు ఇష్యూ అనుకొని సైలెంట్ గా మెల్లగా ప్రారంభం చేద్దామని స్టార్ట్ చేస్తారు వీళ్ళు.
మీరు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇవే జరుగుతున్నాయి. హిందూ దేవాలయానికి సంబంధించిన ల్యాండ్లు కబ్జాలు చేస్తున్నారు
ఇక్కడ కాదు, ప్రతి దగ్గర అట్లనే
పోనీ మునిపల్లి నీకు
అధికారులకు.
గుళ్ళ దగ్గర
ఒక ఎకరా ఈజాకి ఇస్తే 4 గుంటలు వాడుకున్నారు.
ఒకటే గుంట, ఒకటే గుంట, ఒకటే గుంట ఉంది.
ఒకటే గుంట, ఒక గుంట ఇస్తే.
వాళ్ళే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రభుత్వ అధికారుల వైఖరి వెంటనే మార్చుకోవాలి, మార్చుకోవాలి,
మార్చుకోవాలి, మార్చుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
ప్రభుత్వం ఇవి ఉన్నాయి, వీటిని ఏమనరు. మేము సర్పంచ్ గారు వీళ్ళన్న గ్రామ కొందరు అందరం వచ్చేసి చూస్తే మీరు ఇక్కడ వేయకండి, బ్యాక్ సైడ్ సరౌండింగ్ అట్లా చేసుకోండి. మాకు రేపటికి దీక్షలకు లేకపోతే ఉండడానికి గ్రామస్తులకు కొన్ని ఫంక్షన్స్ అవి ఉంటాయి, అంటే మేము డిస్టర్బ్ చేయమని చెప్పాము. ఏది కూడా ఇంట్లో డిస్టర్బ్ చేయమని, ఇది తీసేసి నీట్గా చేపిస్తామన్నారు సార్. ఇది కూడా డిస్టర్బ్ చేయొద్దన్నారు. గుంప ఉంది అక్కడ, ఎవరో అది ఎప్పుడు గులిపోయింది తెలియదు, అది కూడా నీట్గా చేపిస్తా అని చెప్పాను. తర్వాత ఈ సోదరులు వచ్చేసి ఈ విధంగా వద్దు సార్ అది ఇది అని అంటారు సార్. అయితే ఈ ఆ ఊరికి లేదు కాబట్టి దీన్ని మనం ఇస్తున్నాం సార్.
249
కంకోల్ సర్పంచ్ వాళ్ళని అడిగితే ఇంట్లో వద్దని భూమి కదా సార్ చేసుకున్నాను.
అన్ని చోట్ల వేరే చోట్ల కూడా ఇస్తున్నారు కొన్ని చోట్ల.
సార్ ఇక్కడ ముందుకుంటా సార్, ఇక్కడ ముందుకు ఇస్తాం మనం.
సార్, 249లో సర్వే నెంబర్ 1లో ఒక ప్లేస్ ఉందని చెప్తారు కదా. 249లో ఇలా ఫలానా ఇది శివాలయం ఉందని చెప్పి సార్ చెప్తారు. శివాలయం ఉందని
ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఒక
శివాలయం
శివాలయం ఉందని తెలుసు, చెప్తారు
మరి అక్కడనే ఆడనే మాట్లాడుతున్నాం.
ఈ రోడ్ దాటితే ఈ గుట్ట ఉంది కదా సార్, ల్యాండ్ చాలా ఉంటుంది. మేము శ్మశాన వాటికకు సంబంధించి 2 ఎకరాల చిల్లర మా గ్రామ పంచాయతీ ఇచ్చినాం.
మరి ఇది ఇక్కడ ఇప్పియండి సార్, ఇక్కడ వద్దు. ఈ శివాలయం ఉంది ఇక్కడ, గుడికి సంబంధించి
అక్కడ ఏం ప్రాబ్లం? అక్కడ వేరే ఫీజిబుల్గా ఇప్పుడు పల్లె ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే
దూరం అవుతుంది. అది రాఖీ ఉంది
సార్ ఇప్పుడు ఇప్పుడు
గ్రామానికి దగ్గర ఉండాలనే ఉద్దేశం మెయిన్గా
ఇది కూడా
ఉద్దేశం కరెక్టే సార్ మీరు అనేది, నాకు
గ్రామం.
అవును సార్, వృద్ధులు ముసలోళ్ళు వస్తారా సార్ ఇక్కడ నుంచి మీద?
అంటున్నా. మరి ఇప్పుడు దీన్ని తీసుకోవడం ఎట్లా?
అక్కడ ఏదో నీట్గా కింద ఉంది, కింద వెళ్ళిపోతారు. కానీ ఇంత గుట్ట మీద వృద్ధులు ఎవరైనా వస్తారా సార్?
ఈ గుట్ట మీదకి ఎక్కుతారా సార్?
ముసలు ఎక్కుతారా?
లేదు సార్, ఇక్కడ వద్దు, మీరు ఇంకా మంచిగా అక్కడ స్థలాలు ఉన్నాయి, లేకపోతే నీళ్ళు పెట్టేస్తుంది.
మీరు ఆబ్జెక్షన్ ఏది లేదు అనవసరంగా, అంటే రీజనబుల్ ఆబ్జెక్షన్ లేదు.
హిందూ సంబంధించి మేమేమైనా
యాక్చువల్గా
సరే, రీజనబుల్ ఆబ్జెక్షన్ ఎందుకు
హిందూ
అందరూ
చేస్తారు?
దేవాలయాలకు సంబంధించిన స్థలాన్ని
హిందువులమే, మీరు హిందువులే, మేము హిందువులమే.
మరి ఇందులో
మీరు
మేము కూడా
అయినప్పుడు కట్టదు కదా సార్, దేవాలయాన్ని పరిరక్షించాలి మీరు
ఆక్రమించుకోవడానికి మేము వస్తున్నాము,
హిందువులకు కావాలని అట్లా
కూడా.
అది వద్దని
చేసే వాళ్ళు
మరి
చెప్తున్నాం సార్.
కాదు.
ఇన్ని రోజులు డెవలప్
రీజనబుల్ అని కాదు సార్,
సార్ ఒకటి చెప్తాను,
చేయనటువంటి హిందూ స్థలాన్ని ఈ రోజు
శివాలయం కేటాయించి
వద్దు
డెవలప్ చేస్తామన్న ఆలోచన కేవలం పల్లె ప్రకృతితోనే ఉంది తప్ప కానీ దేవాలయాన్ని చేయాలి డెవలప్మెంట్ అని ఒక ఆలోచన ముందు రాలేదా సార్? మరి నా ప్రశ్న, చిన్న ప్రశ్న, తెలుసో తెలియక అడుగుతున్నాను నేను. చెప్పండి సార్ జవాబు.
దేవాలయం పల్లె ప్రకృతి
లేదు, మీరు హిందువులు మేము హిందువులం అనే మాటకి చిన్న
సార్, పల్లె
సార్.
ప్రశ్న
ప్రకృతి స్థలం
మరి
సార్ నాది.
తెచ్చేటువంటి అవసరం లేదు కదా
ఇన్ని రోజులు డెవలప్ చేయాలని లేదు, పాత పడ్డదన్న ఆలోచన ఉన్నటువంటి ఆలోచన గారు మీరు ఈ రోజే చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
ఏదైతే ఉందో దేవాలయానికి సంబంధించిన స్థలం ఏదైతే ఉందో ఇంతకుముందు నుంచి మీరు అదే అనుకుంటున్నారు, గుట్ట ఈ శివాలయం గుట్ట దానికి సంబంధించింది.
ఒక పల్లె ప్రకృతి అనేది ఛాన్స్ వచ్చినందుకే కదా.
జనార్దన్ ఒక్క నిమిషం.
మీరు మాట్లాడితే మీ వాళ్ళు కాదా?
హిందూ దేవాలయాలకు సంబంధించిన స్థలంలో
నా ప్రశ్న అడుగుతున్నా సార్, తెలుసో తెలియక.
నువ్వు ప్రశ్న అట్లా ఈయనతో అడిగి
మాకేంటంటే ఇక్కడ వచ్చి పార్క్ రేపు పొద్దుగాల చెట్లు నాటినా కానీ పార్క్ పెట్టినా కానీ రేపు పొద్దుగాల ఏమవుతాయి, ప్రతి ఒక్కరు వస్తారు సార్, ప్రతి ఒక్కరు వస్తారు, సిట్టింగ్ కూడా చేస్తారు ఇక్కడ గుడికాడ వచ్చి.
అన్ని చోట్ల కూడా గ్రామస్తులు ఒకటి, అన్ని చోట్ల గ్రామస్తులు ముందుకు వచ్చి మరీ చేస్తారు. ఎందుకంటే పల్లె ప్రతి గ్రామానికి వనం ఉండాలి, మంచి చాలా గ్రామాల్లో నీట్గా ఒక ప్రజలు తిరగడానికి కావచ్చు, కాసేపు గడపడానికి కోసం మంచిగా నీట్గా తయారవుతున్నది. ఆ రకంగా మీరు కొంచెం ఆలోచన పాజిటివ్ వేలో ఆలోచిస్తే బాగుంటుంది. ఇది ఏదో
సార్ మేము కూడా లింగంపల్లిలో సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుమన్ అన్న, మేము కూడా లింగంపల్లిలో మేము 144లో చూపిస్తే మాకు ఏమైంది సార్ చెప్తా వినండి.
నెగిటివ్ వేలో మనం ఆలోచిస్తే ప్రతిదీ క్వశ్చనబులే, ప్రతి అంశం క్వశ్చనబులే. అట్లా ఒకసారి మీరు పీస్ఫుల్గా కూర్చొని ఆలోచన చేయండి.
అక్కడ ఇక్కడ కమ్యూనల్ ఇష్యూ జరగబడితే మళ్ళీ ఇక్కడ సార్ మనం వెంచర్లో తీసుకున్నాం కదా సార్, మరి ఇక్కడ కూడా కమ్యూనల్ ఇష్యూ సార్.
ఇది పాజిటివ్గానే ఉంటుంది. మీకు అట్లేం మనం జిజ్జుగా పోయేది కాదు, పార్టీ పరం కూడా కాదు.
ఇది కూడా ఇది హిందువులకు సంబంధించిన ముస్లింలకు సంబంధించి ఇది ఎందుకు ఇది చేస్తున్నారు? అక్కడ ముస్లిం సంబంధించి వాళ్ళు అబ్జెక్షన్ చేసి అడగండి ఎంఆర్ఓ సార్.
మనం సివిల్ వర్క్ చేస్తే ఆలోచన చేయాలి కదా, మొక్కలు పెట్టడానికి ఆలోచన
సార్ ఉంది సార్ అన్న, మళ్ళీ ల్యాండ్ ఎంత ఉంది ఆడ కూడా దేవాలయానికి సంబంధించింది.
ఇక్కడ కూడా ఉంది కదా సార్, ప్లేస్ ఉంది కదా సార్.
రేటు షీట్ ఉంది సార్. ఇది మీటింగ్లో కూడా చెప్పాను సార్,
సార్ ప్లేస్ ఉన్నాక ఇదే ఎందుకు సార్? ఆడు ఉంది కదా సార్
మట్టి
సార్ మీటింగ్లో కూడా
ప్లేస్.
వేపియండి, మట్టి వేపించి ఇది చేసియండి
చెప్పాను
పీస్ఫుల్గా చూసుకోవాలి కదా.
సార్. మట్టి ఎట్లా ఉంది
సార్.
అంతేగాని
సార్?
ఫీజిబిలిటీ ఇక్కడ సార్, ఇక్కడ దొరకదా సార్ ఫీజిబిలిటీ?
చెరువులు ఉన్నాయి యుగంధర్ భాయ్, మట్టి ఉంటుంది, మట్టి మాసు తెప్పించి
గుట్ట కిందనే వస్తుంది.
గుట్ట
సారు.
కొట్టియొచ్చు
మీద రాకుందంట, నేల మీద మాట లేదంట.
మీరు చెప్పారు కదా
సార్.
సార్, చెప్పారు కదా సారు, కలెక్టర్ తరఫు నుంచి వచ్చారు సార్, చూసుకున్నారు, చెప్పారు సార్, దృష్టికి తీసుకెళ్తారు సార్.
అవును మేము అదే అందుకని సార్.
అవసరమైతే సార్ మీకు పంపిస్తారు, ఒకసారి చూపిద్దాం. వద్దు అని అంటే చేయము, చేసుకుని అని అంటే మీతోనే మీ ద్వారానే మీరే వచ్చి చేస్తారు.
చేస్తారు. ఇప్పుడు ఇక్కడ మీరు చేస్తారు, వాళ్ళు చేస్తారు కాదు, గ్రామానికి
సార్
ఇక అది మా సార్ పంచాయత్ సెక్రటరీ,
కావాలి.
చెట్లు పెట్టమంటే మేము పెడతాం సార్, దానికి రెడీ ఉన్నాం సార్. చెట్లు పెట్టమంటే మేము తెచ్చి పెడతాం సార్, మేము కొనుక్కొచ్చి తెచ్చి
మా పంచాయత్ సెక్రటరీలు కూడా కావాల్సిన దాన్ని హెల్ప్ చేస్తారు.
ఇంకొకటి దీంట్లో వాకింగ్ ట్రాక్ కూడా మరి
పెట్టుకొని పెడతాం.
రాదు వాకింగ్
అవసరం చైర్ ఎందుకంటే ఇది
సార్ ఇగో మేము మా ఆలోచన
ఓన్లీ ట్రీ లైన్స్,
వాకింగ్ ట్రాక్ ఏర్పాటు
ఏంటంటే సార్, ఒక్క
ట్రీస్
చేయాలంటే ఒక
నిమిషం
వస్తాయి.
లెవెల్ ఉండాలా, ఇది పాసిబుల్ కూడా లేదు, ఆ రకంగా లేదు. కానీ ఓన్లీ మొక్కలు వనం లాగా పెట్టేద్దాం,
లేనప్పుడు వద్దు సార్ ఇక్కడ.
సార్, మా ఆలోచన ఏంది తెలుసా, మాకు ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఇది పెట్టనొద్దు.
పెట్టేసి
ఇప్పుడు ఒక ముస్లిం సంబంధించిన, నేను ఇప్పుడు మతం విషయం మాట్లాడుతాను, ఒక ముస్లిం సంబంధించిన స్థలం వాళ్ళు అబ్జెక్షన్ చేసినప్పుడు ఇక్కడ హిందువులు కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు. దానికి కూడా రెండు ఒకటే విధంగా తీసుకోవాలి మీరు. ఇది కూడా కమ్యూనల్ అవుతుంది, అది కూడా కమ్యూనల్, బరాబర్ కమ్యూనల్ చేస్తాం. ఇక్కడ చెట్లు గిట్లు పెడితే ఇది అయితే బరాబర్ చెప్తున్నాం సార్, ఓపెన్గా చెప్తున్నాం. మీరు అది ఏమైనా చేయాలనుకుంటే పక్కా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది ఎక్కువ ఉండని
వాళ్ళు కూడా మేమే తెచ్చుకుంటాం, మేమే నాటుకుంటాం.
సార్ ఇక్కడ నేను ఒకటి చెప్తా, అక్కడ 4 ఎకరాల భూమి ఉన్నది, పోయి ఒక గుంట తీసుకోండి, అలా 20 గుంటలు ఒక గుంట తీసుకోండి.
గుంట తీసుకొని మాట్లాడండి సార్.
మీ అధికారులు అంతా ఎవరైనా ముస్లిం సంబంధించిన స్థలంలో మీరు ఉండి ఊరుకుంటారేమో చూద్దాం.
అప్పుడు మీరు ఎట్లా దూరం అయితే సార్? ఎంత దూరం?
అవును సార్,
50 కిలోమీటర్ ఉన్నదా? కిలోమీటర్ దూరం ఉన్నదా?
సార్ శ్మశాన వాటిక
అవును సార్, నేను
వాకింగ్ అంటేనే దూరం కదా,
ఉంది, మనం
ఒక్క మాట వినండి.
వాకింగ్ అంటేనే దూరం కూడా చేయాల్సిందే వాకింగ్.
వీళ్ళు గ్రామస్తులు, మోదంపల్లి గ్రామస్తులు ఏమైనా సర్పంచ్ ఏమంటుండు, మాకు వద్దు బై గుడి జాగాల, మాకు ఎలాంటి అవసరం లేదు.
ఆడే చుట్టూ తిరుగుతారు, అదే తన చుట్టూ తాను తిరుగుతాడు.
వాళ్ళే వద్దన్నప్పుడు మీరు గ్రామ సర్పంచ్ వద్దన్నప్పుడు మీకెందుకు సార్?
ఈ గ్రామ సర్పంచ్ వద్దన్నప్పుడు మీకెందుకు సార్? గ్రామ సర్పంచ్ వద్దంటున్నాడు గుడి పైన,
వద్దంటారు వాళ్ళు, అవసరం లేదంటారు.
ఇది కమ్యూనల్ అయిపోతున్నా సార్, మీరు అర్థం
గ్రామ సర్పంచ్ వద్దంటున్నాడు.
కన్వీనర్ అవుతుంది.
చేసుకోండి.
ఇప్పుడు కొంతమంది వచ్చాము, రాష్ట్ర
ఇది
నాకు
వ్యాప్తంగా వస్తాము
నిన్న మొన్నది కాదు, మేము పుట్టక
తెలుసు పల్లె ప్రకృతి,
చెప్తున్నాము.
ముందు సందు ఉన్నటువంటిది ఉన్నది ఇది.
పెద్ద లెవెల్లో అయిపోతుంది, కలెక్టరేట్ ముట్టడిస్తాం చెప్తున్నాం.
సార్ పల్లె ప్రకృతి వనం అనేది గవర్నమెంట్ సంబంధించి హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. 20 గుంటలు మీరు అన్నట్లు ఇది మొక్కలు నాటుకుంటాం, పూల మొక్కలు పెడతాం, మీకే మంచిగా ఉంటుంది అంటే రేపు పొద్దుగాల మాకు ఇబ్బంది అవుతుంది.
రేపు వాకింగ్ ట్రాక్ కడతారు రేపు సార్, రేపు ఇగో
అవును, మా స్థలం గుడి స్థలం సార్, గుడి స్థలం.
ఇప్పుడు గుడికి కూడా వచ్చే భక్తులకి మంచిగా ఆశ్రయం ఉంటుంది కదా,
అవును సార్, చెట్లు పెట్టుకుంటారు వాళ్ళు, గుడికి సంబంధించిన పెట్టుకుంటారు.
అవును సార్, మంచిగా
అంతేగాని ఎవరు దీన్ని కబ్జా
మేము పెడతాం చెట్లు, మేము పెడతాం, మేము పెడతాం, మేము
అవును సార్, వాకింగ్
చేస్తారు?
హిందువులే రారు కదా సార్, ముస్లింలు వస్తారు,
ట్రాక్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు?
సార్
వాకింగ్ ట్రాక్ ఎందుకు చేస్తున్నారు?
క్రిస్టియన్లు వస్తారు.
సార్ సార్ ఇది గవర్నమెంట్ స్థలంలో రేపు క్రిస్టియన్ వస్తాడు,
అందరు వస్తారు.
మీరు గ్యారంటీ ఇస్తారా సార్ తాగడని, సిగరెట్ తాగడని, ఖాళీ వాకింగ్
ముస్లిం వస్తాడు, వచ్చి మందు కూడా తాగుతాడు,
స్కూళ్ళలోనే మందు తాగుతున్నారు
ఆ
చేస్తారని మీరు గ్యారంటీ
సార్.
చెట్ల కింద వచ్చి
వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే పార్క్
ఇవ్వగలుగుతారా?
బీర్ బాటిల్
ఏర్పాటు చేస్తే ఎవరైనా
మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
తాగరని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు కదా.
వస్తారు, తాగుతారు, కూర్చుంటారు.
ఒక సిగరెట్ ముక్క పడదని గ్యారంటీ
మా
సార్ ఇగో సార్, సార్
ఇవ్వగలరా?
పవిత్రత పోతూ దెబ్బతింటది
ఇగో
చెప్పండి సార్,
కదా.
ఇది గవర్నమెంట్ స్థలం అంటారు కదా, ఇది చెట్లు నాటుతారు కదా, పూల చెట్లు నాటుతారు కదా,
ఏ విధంగా సాధ్యం అవుతుంది అది మీరు అనే మాట?
ఈ ఊరు కూడా లేదు.
ఆ ఈద్గాలో పోయి పూల చెట్లు నాటండి, అన్న వాకింగ్ ట్రాక్ ఏర్పడి అది కూడా పవిత్రమైన స్థలమే.
ఏ ఊరైనా కాదు సార్, ఏ ఊరైనా సరే
అక్కడ పోయి చెట్లు వాతుండి వాకింగ్ ట్రాక్ చేయండి,
ఇది కూడా పవిత్రమే వాడు.
ఊరు ముఖ్యం కాదు అక్కడ వాస్తవం.
అక్కడ వాకింగ్ చేస్తారు, అంతే చేస్తారు.
ఇక్కడ వైకుంఠధాము శ్మశాన వాటిక
ఈడ వైకుంఠధామం ఏంటది సార్?
సార్ సార్ ఒక్క వైకుంఠ
వైకుంఠధామం ఏంటది సార్?
పైన ఉంది ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతుంది
ధామం లింగంపల్లి గ్రామ
చందు,
అక్కడ.
సంబంధించిన స్థలం ఇచ్చిన మా గ్రామ పంచాయతీ లింగంపల్లి.
లడ్డు బండ్ల కవర్ ఉంది తీసుకో, పేపర్.
నేను లింగంపల్లి ఉప సర్పంచ్ మాట్లాడుతున్నా. మేము ఇచ్చినాము, అడగండి అక్కడ సర్పంచ్ సాబ్
ఒక్కసారి మీ
వైకుంఠధామంకి దానికి చాలా దూరం ఉన్నది, ఇక్కడ
ఉన్నాడు.
ఆత్మతో మీరు ఆలోచన చేసి మాట్లాడండి సార్.
కట్టుండి రోడ్ పక్కన ఉంది కదా
మీ ఆత్మ మీరు పిచ్చి పిచ్చిగా ఇది చాలా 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 చాలా
సార్ మేమేమంటున్నాం, గుడికి సంబంధించిన స్థలంలో మీరు చేయకుండా అని చెప్తున్నాం.
ఇగో ఇది ఆర్టీ యాక్ట్లా మీ తహసీల్దారే ఇచ్చింది.
ఎదుర్కోవాల్సి వస్తుంది చెప్తున్నాను నేను. మండల తరఫున కాదు, జిల్లా తరఫున కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇది కార్యాలయం, ఇది కార్యాలయం నుంచి.
ఆలోచన చేసి మాట్లాడని చెప్తున్నాను.
ఇది ఏముంది, ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే మాత్రము దానికి బాధ్యులుగా
ఈ ల్యాండ్ లో మా మున్పల్లి విలేజ్ చెప్తున్నా, ఒక్క గుంట మాత్రమే ఈజీగా కొంది, 3 గుంటలు మొత్తం ఆక్రమించింది ఉంది.
తట్టుకోని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి.
మరి ఏం చేస్తున్నారు మీరు?
481, 482, 483 ఇది మున్పల్లి.
ఏడ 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 ఎక్కడ
మరి ఇక్కడ నడవండి.
482లా ఒక్క గుంట రాసింది ఉన్న ఈద్గా.
482, 481, 480, ఇది ఈ మూడు, ఇవి మూడు,
మరి ఒక్క గుంట రాస్తే 3 గుంటలు ఎట్లా ఉంచుకుంటారు సార్? మీరు ఏం చేస్తున్నారు?
3 గుంటలు లేపేసారు.
మీరు పని చేస్తున్నారా మరి?
ఒక గుంటని ఇస్తాం అది.
మీరు బరాబర్ పని చేస్తున్నారా మరి?
ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉంది అది.
ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఆనుకొని ఉన్నప్పుడు మీరు పని చేస్తున్నారా?
సార్. ఈడ మాత్రం చెట్టు నాటులే, పల్లె ప్రకృతి లేదు. ఏదైనా చేయాలనుకుంటే ఆ రోడ్ అవతల పోయి చేయండి.
బరాబర్ మీరు ఇది ఏమైనా చేస్తే 100% మేము దీన్ని పక్క ఉద్రిక్త చేస్తాం.
మీరు ఇంకా చేసింది అనుకో దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి సార్, ముందే చెప్తున్నాం మేము. అవసరం లేదు ఇక్కడ గుడి దగ్గర అసలు పల్లె ప్రకృతి అవసరం లేదు.
మేము మండల్ మొత్తం ప్రతి విలేజ్ లో ఉన్నటువంటి ఏ దానికైనా సరే ప్రతిదీ మేము ఎంక్వైరీ తీస్తాం. ఆర్టీఐ ప్రకారం ప్రతిదీ తీస్తాము.
మీకు అంత చేయాలనుకుంటే ఈద్గా దగ్గర పోయి చేయండి,
ప్రతి దానికి మాకు
ఉండండి, అక్కడ ఉండండి.
లేదా చర్చి దగ్గర పోయి చేయండి.
సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ప్రతి దానికి కూడా మేము చూసుకుంటాం.
చర్చిలు ఈద్గా దగ్గర కొనకే ముచ్చబడుతుంది, మాకు హిందూ దేవుళ్ళ
గుట్ట మీద రండి, లింగంపల్లి
బయటికి
దగ్గరకు వచ్చినాం
గుట్ట మీద రండి.
ఒక హిందువు గడప దాటి బయటకు వచ్చిందంటే దాని
చేస్తారంటారా?
మహేంద్ర మళ్ళీ ఓకే భయ్, ఇగో ఇగో ఎవరి ఇంటికి కాదు
పరిణామం తట్టుకోలేని పరిస్థితి కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
మా ఇంటికి కూడా కాదు మరి, మా ఇంటికి కూడా కాదు ప్లేస్ ఉంది, మేము
ఎవరింటికని కాదు, కాబట్టి ఆలోచన చేయండి సార్, కాబట్టి ఆలోచన చేయండి అని చెప్తున్నాం మేము.
అందరు
గుడి దగ్గర అవసరం లేదు, అవసరం లేదు.
ఇది మీది కాదు మాది కాదు, దేవుడిది మేము సొంతంగా ఉన్నది, స్థలం ఉన్నది ఇది.
దేవుడి గుడి దగ్గర అవసరం లేదు.
చర్చిలు ఎట్లా నిర్మించాలి?
ఈద్గా వాతావరణం సార్, మీరు చెట్లు అవసరం లేదు.
జనాభా ప్రాతిపదికన కదా.
అందరి కోసమే కదా, అందరి కోసం ఉన్నప్పుడు ఈద్గాలో చెట్లు ఆడ ఏర్పాటు చేయండి, అవతల చేయండి, అవతల చేయండి.
ఏంటి సార్ ఇది? ఏం జరుగుతుంది సార్?
ఆడ.
గుండెలు మండుతున్నాయి సార్.
అందరి సమ్మతంతోనే చేస్తాము.
సమ్మతం అవసరం అందరి సమ్మతం అంటే క్రిస్టియన్ ముస్లిం అందరూ సమ్మతం.
సమ్మతం
4 ఎకరాలు, 4 ఎకరాలు 1 ఎకరా వాడుకోండి, ఓ 10 గుంటలు వాడుకోండి. ఇక్కడ
స్వయంగా ఏంటి సార్ ఇది?
అక్కడ వాడుకోండి, ఇక్కడ ఎందుకు వాడుకుంటారు?
అది ఏరియా కాదు, వేరే లింగంపల్లి విలేజ్.
లింగం ఇవి కంకోల్, ఈద్గా కంకోల్కి వస్తుందా?
ఇది విలేజ్ దగ్గర
ఈద్గా కంకోల్కి వస్తుందా? అది ఈద్గా కంకోల్కి వస్తుందా?
మొత్తం విలేజ్ వాళ్ళు వద్దంటున్నారు సార్,
అది
సార్ ఒక్క నిమిషం,
విలేజ్ వాళ్ళు వద్దంటున్నారు.
ఒక నిమిషం. ఇగో సర్పంచ్ సాబు బద్నాం చేయాల్సిన వీలు లేదు, ఎందుకంటే అతని గ్రామ పంచాయతీలో లేదు ఈ స్థలము. ఎవరైతే కంప గ్రామ పంచాయతీ మీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు వాళ్ళకు 20 గుంటలు. అవు మరి ఆ రోజు ఏదైతే ఇచ్చిరో భూమి 2 ఎకరాల 30 గుంటలు అనేది, మరి ఈ రోజు మీరు ఇచ్చేస్తాము అంటే ఎట్లా? మళ్ళీ మరి అదే మీరు లేదా
ఇది కూడా
2.30 మీరు వాడుకోండి అప్ప.
సార్? ఒక్క 2.30 కాదు, ఒక్క ఈ 2.30 గుంటలు ఒక చెట్టు వాడడం అవసరం లేదు.
2.30 కంటే ఎక్కువ ఉందా సార్? ఇది
మీరంతా నాటాలనుకుంటే అవతల వాడాడు.
వాళ్ళు కదా మరి.
ఈద్గా 4 ఎకరాల 10 గుంటలు ఉన్నది, 1 ఎకరా తీసుకొని వాడండి. ఒక ఎకరా తీసుకొని వాడండి.
తీసుకోండి, మరి 4 ఎకరాలు ఉందా
2.30 బదులు 20 గుంటలు అంటున్నాం బాబు మేము.
2.30 కొలిసి 2.30 బార్డర్ వేసి మాకు మీరు వాడుకోండి సార్.
వద్దు సార్, దీంట్లో వద్దు సార్, ప్లీజ్.
అంటే
2.30 మొత్తం బార్డర్ వేసి మీరు వాడుకోండి. మీరు 2 ఎకరాల 30 గుంటలు మాకు కొలిసి మీరు వాడుకోండి. గుడికి వాడుకోండి, అక్కడ వాడుకోండి, వాడుకోండి.
వాడుకో, అక్కడ వాడుకోండి, ఇక్కడ వద్దు, అక్కడ వాడుకోండి. ఒక ట్యాంక్ ఉంది సార్. ఈ 2 ఎకరాల 30 గుంటల ట్యాంక్ పెడతారు, మిషన్ అది పెడతారు, గవర్నమెంట్ సంబంధం అన్ని పెడతారు, పార్కు పెడతారు. అరే అవతల పోయి 4 ఎకరాలు ఉంది వాడుకొని మళ్ళా ఎందుకు వస్తలేదు మరి మీరు?
పక్కకే ఉంది కదా అది కూడా.
వృద్ధులు గుట్ట ఎక్కగలుగుతారా సార్?
సార్ ఇది కమ్యూనల్ చేస్తున్నారు, మీరు కమ్యూనల్ చేస్తున్నారు, మీరే కమ్యూనల్ చేస్తున్నారు.
మీరు ఎందుకు పెడుతున్నారు పల్లె ప్రకృతి? ఎందుకు? ప్రజల ఆరోగ్యం బాగుండాలి అని పెడుతున్నారు.
ఇష్యూ
మీరు వృద్ధులు గుట్ట ఎక్కగలుగుతారా? గుట్టలు ఎక్కరా? వృద్ధులు ఎక్కరు కదా. సాఫ్ జాగుందాడా, రోడ్డు దాడతారు, సాఫ్ జాగున్నది మంచిగా.
హిందువులు ఏం చేయాలని వీళ్ళకు ఏడమైనా ఇవే నడుస్తున్నాయి, హిందువులకు సంబంధించిన ల్యాండ్ల మీద అవుతున్నాయి.
ఈద్గా సార్, ఈద్గా దగ్గర పక్క మాకు జాగుంది కదా సార్, పోయడ కట్టండి.
పక్కకే ఉంది సార్ అది కూడా.
వృద్ధులు గుట్ట ఎక్కలేరు కదా, వృద్ధులు ఎక్కగలుగుతారా?
ఎందుకంటే ఇక్కడ కొన్ని సంవత్సరాల సంది ఎవడు రాకొచ్చిండు అనుకుంటున్నారు వీళ్ళంతా.
ఖర్చు ఎక్కువ అవుతుంది మళ్ళీ. కింద సాఫ్ జాగా లెవెలింగ్ చేయాలి, అది చేయాలని డబ్బులు ఎక్కువ అవుతాయి.
అది కాదు, ఎవడు రాకొచ్చిండు పాడు పడ్డది కదా అనుకోని చెప్పేసి ఇష్టమైన నిర్ణయాలు తీసుకుంటే అయిపోద్దా?
కింద సాఫ్ జాగున్నది, గవర్నమెంట్ కూడా డబ్బులు మిగిలిపోతాయి. సాఫ్ చేయాల్సిన అవసరం కూడా లేదు అక్కడ.
ఒక గుంట కాదు, మీరు ఒక చెట్టు పెట్టండి అవతల పోయి బరాబర్ ఒప్పుకుంటా సార్ మీరు.
ఎట్లా అది కాదు ఉపేందర్, రెండు గ్రామాల మధ్యలో ఉంది, ఏం లేదు ఇష్యూ అనుకొని సైలెంట్గా మెల్లగా ప్రారంభం చేద్దామని స్టార్ట్ చేస్తాం మేము.
మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇవే జరుగుతున్నాయి. హిందూ దేవాలయానికి సంబంధించిన ల్యాండ్లు కబ్జా చేస్తుంటారు
ఇక్కడ కాదు, ప్రతి దగ్గర అట్లనే
చెప్పండి, మున్సిపాలిటీ మీకు
అధికారులకు.
గుళ్ళ దగ్గరనే.
ఒక ఎకరా ఈద్గాకి ఇస్తే 4 గుంటలు వాడుకున్నాం.
ఒక ఎకరా, ఒకటే గుంట,
ఒకటే గుంట, ఒక గుంట ఇస్తే
ఒక గుంట ఇచ్చారు ఈద్గాకు,
ఒకటే గుంట ఉంది. వాళ్ళే ఆర్టీఐ యాక్ట్ కింద ఇచ్చింది.
ఏం చేస్తుంది సార్ మీరు?
ఒకటే గుంట ఉంది.
మీరే కదా సార్.
481లో 482, 483 ఈ మూడు ఆక్రమించారు వాళ్ళు.
సార్ ఒక్క గుంట 3 ఎట్లా ఏది చేసి సార్ వాళ్ళు? ఒకసారి చెప్పండి మీరే. ఒక గుంట ఉందంట వాళ్ళకి యాక్చువల్ రికార్డ్, మరి 3 గుంటలు ఎట్లా వాడుకుంటారు? అదే మున్సిపల్ ఎంఆర్ ఆఫీస్ వెనకాల
మున్పాలి ఎంఆర్ ఆఫీస్, ఎంపీడీ ఆఫీస్ పక్కనే, మండల ఆఫీస్ పక్కన కబ్జా చేస్తే ఏం చేయలేరు, కానీ గుళ్ళ కబ్జా చేయడానికి మీరు వస్తారు.
అధికారులు పని చేయాలి సార్ మీరు.
మీరు
స్థలంలో మొక్కలు గీకలు నాటేది ఏం లేదు, లేకపోతే కూర్చుందాం చలో.
వినకపోతే దీని పరమాలు తీవ్రంగా ఉంటాయి.
మాట్లాడండి, నాకు బీపీ మరి నాకు
చెప్పండి సార్, మీకు వీకుంటే మేము ఏం చేయాలి?
మాట్లాడండి,
ఏం చేయాలి సార్? ఏం చేయాలి అవును సార్,
ఒక్కడు మాట్లాడండి,
మాట్లాడండి సార్.
బీకుంటే మేము ఏం చేయాలి
ఒక్కరు మాట్లాడండి కదా, మీరు నలుగురు మాట్లాడతారు, నేను
వీకుంటే మేమేం చేస్తాం చెప్పండి, మాట్లాడండి
సార్? బీకుంటే మేము ఏం
ఒక్కనే మాట్లాడుతున్నా కదా, చెప్పింది
మాట్లాడండి.
చేయాలి సార్?
విను విను విను,
తహసీల్ సార్
మాట్లాడుతున్నాడు సుమన్
కేసులు
బీకుందంటే మేమేం చేయాలి?
సార్
సార్,
ఒక్కరు మాట్లాడు,
మాట్లాడుతున్నాడు సుమన్.
అన్నీ ఉన్నాయి సార్ బీకులు.
పెట్టించండి మరి, పోతాం.
ఒకరు మాట్లాడండి,
మాట్లాడండి.
ఒకరు మాట్లాడండి, మీరంతా
ఒకరు మాట్లాడండి.
సార్ చెప్పండి సార్, చెప్పండి.
గల్లీమని అరసలేదు, ఏమంటాడు?
మీకు అభిమానం ఉంటే శాంక్షన్ చేయండి గుళ్ళకు.
వాడుకోరు కదా సార్, అక్కడ ఈద్గా పక్కన ఉంది స్థలం ఉంది.
4 ఎకరాలు 4 ఎకరాలు 1 ఎకరా వాడుకోపోండి, ఓ 10 గుంటలు వాడుకోపోండి.
అక్కడ
అక్కడ
మీ స్వయంగా
అక్కడ వాడుకోండి ఇక్కడ ఎందుకు వాడుకుంటారు?
ఏరియా కాదు, వేరే నిజాంపల్లి కదా.
లింగం ఇది కంకోల్, ఈజీగా కంకోల్కి వస్తుందా అది?
విలేజ్ వాళ్ళు వద్దంటున్నారు సార్, విలేజ్ వాళ్ళు
సార్ ఒక్క నిమిషం.
సర్పంచ్ విలేజ్ సర్పంచ్ వద్దంటున్నారు.
వద్దంటున్నారు, అవసరం లేదు వాళ్ళకు,
విలేజ్ సర్పంచ్
ప్రజలందరూ
సర్పంచ్ ఏమంటలేడు, సర్పంచ్ ఏమంటలేడు.
మధ్యలో ఏదైతుందో
సర్పంచ్ ఏమంటలేడా?
అవసరం లేదు సార్ విలేజ్ వాళ్ళకు వద్దు.
ఏంటారు ఇదే ఈ స్థలమా?
ఎక్కడ పోయి సర్పంచ్ అశోక్?
ఒక్క నిమిషం. ఇగో సర్పంచ్ సాబు బద్నాం చేయాల్సిన వీలు లేదు, ఎందుకంటే అతని ఈ గ్రామ పంచాయతీలో లేదు ఈ స్థలము. ఎవరైతే కంకోల్ గ్రామ పంచాయతీ మీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు వాళ్ళకు 20 గుంటలు.
అంతే అంతే.
అవు మరి ఆ రోజు ఏదైతే ఇచ్చిరో భూమి 2 ఎకరాల 30 గుంటలు అనేది, మరి ఈ రోజు మీరు ఇది చేస్తాము అంటే ఎట్లా? మళ్ళీ మరి అదే మీరు లేదా చూడు చూడు
ఇది కూడా నడువండి. ఇప్పుడు పల్లె
2.30 మీరు
సార్ ఒక్క
ప్రకృతి కూడా
వాడుకోండి అప్ప.
2.30 కాదు, ఒక్క ఈ
మరి అవును, మరి
2.30 కంటే ఎక్కువ ఉందా సార్ ఇది?
2.30 గుంటల ఒక చెట్టు వాడడం అవసరం లేదు.
వాడాలి కదా,
అంతే ఉంది.
మీరంతా నాటాలనుకుంటే అవతల వాతారు.
మరి వాళ్ళే ఇచ్చింది కదా మరి.
ఇది కాదు 4 ఎకరాల 10 గుంటలు ఉన్నది, ఒక ఎకరా తీసుకొని వాడన్నారు.
తీసుకోండి.